శ్రీకాళహస్తిలోని బీజేపీ కేంద్ర పార్టీ కార్యాలయం నందు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో శక్తి కేంద్ర ప్రముఖులు, బూత్ కమిటీ అధ్యక్షులు, వివిధ మోర్చాల అధ్యక్షులు, జిల్లా మరియు రాష్ట్ర స్థాయి నాయకులతో ఎన్నికలలో ఉమ్మడి కూటమిల అభ్యర్థులకై దశ దిశ నిర్దేశించే సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జ్ రవిశంకర్ పాల్గొని బీజేపీ శ్రేణులకు రానున్న ఎన్నికల్లో ఉమ్మడి పార్టీల నాయకులు గెలుపునకు ఏ విధంగా సాధించాలో దిశానిర్దేశం చేశారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మరియు శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎన్నికల ఇన్ఛార్జ్ రవిశంకర్ మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో పోతన్న బీజేపీ శ్రేణులు వైకాపా ప్రభుత్వంలో రాష్ట్రం ఏ విధంగా సంక్షోభంలో కూరుకుపోయిందో ప్రజలకు తెలియజేయాలని బీజేపీ శ్రేణులు కోరారు. ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వంలో కేంద్రం మరియు రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రచారం చేయాలన్నారు. నియోజకవర్గంలోని బీజేపీ శ్రేణులంతా కలిసికట్టుగా పనిచేసి కేంద్రంలో మన నాయకులు నరేంద్ర మోడీని నాయకత్వం బలపరిచే విధంగా తిరుపతి జిల్లా ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ గెలుపునకు కృషి చేయాలని బీజేపీ శ్రేణులు కోరారు.
ఈ వచ్చే ఎన్నికల దాకా ప్రతి ఇంటి ఇక్కడ బాధ్యతలు కేటాయించడం జరుగుతుంది. ఎవరి విజయం కోసము మెజార్టీ సాధించడానికి మనందరూ కూడా ఎన్నికల క్యాంపెయిన్ చేయాలి.
ఈరోజు శ్రీకాళహస్తి అసెంబ్లీ నియోజకవర్గ శక్తి కేంద్ర ప్రముఖుల సమావేశానికి సభాధ్యక్షులు పెద్దలు విజయ మేడం గారికి, సోదర ఒకటి వచ్చి పడింది. ఏంటది? మనకి భాగస్వామి.
ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గం నందు
ఈ 4 రోజులు గమనించింది. అయ్యా మేము మీకు ఎంపీగా పెట్టుకోవాలా, బయటికి చెప్పుకోకుండా దాదాపు 2 దశాబ్దాలుగా ఏమి ఆశించకుండా పార్టీకి కష్టపడి పనిచేస్తున్నారు. మన పార్టీ అధికారంలో లేదు ఇప్పుడు.
ఎట్లా పనిచేయాలి మనందరూ సమాలోచన చేసుకొని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో
నమస్కారం. ఏదైతే రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కాదు దేశంలోనే ఏర్పడటం కోసం ఈ యొక్క ఎన్నికల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను సమాయత్తం చేయడం కోసం ఈ యొక్క సమావేశం శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవటం, దీనికి కోలా ఆనంద్ గారి నాయకత్వం వహించడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో భారీ మెజారిటీ ఈ యొక్క వరప్రసాద్ గారికి, తర్వాత సుధీర్ రెడ్డి గారికి తీసుకొస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాం.
నియోజకవర్గం పొత్తులో భాగంగా తెలుగుదేశం అభ్యర్థి సుధీర్ రెడ్డి గారికి, అదేవిధంగా మా యొక్క తిరుపతి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాద్ గారికి రావడం జరిగింది. ఎక్కడ కూడా మేము చిన్న ఆలోచన లేకుండా మా అభ్యర్థులు ఇద్దరిని, వెలగపల్లి వరప్రసాద్ గారి ఎంపీ అభ్యర్థిని, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డిని గెలిపించుకోవాలని చెప్పి మా కార్యకర్తలందరూ కూడా దిశానిర్దేశం మళ్ళీ కూడా మేము చేయడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు నుంచి వారందరూ కూడా కరపత్రాలు తీసుకొని, గుర్తులు తీసుకొని ప్రజల్లోకి వెళ్తున్నారు. మళ్ళీ డోర్ టు డోర్ క్యాన్వాస్ ప్రచారానికి మా నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా పూర్తి స్థాయిలో నిమగ్నం అయిపోయి వెళ్తున్నారు. కాబట్టి మరొకసారి వాళ్ళందరూ కూడా మరి మెటీరియల్ ఏదైతే కరపత్రాలు ఉన్నాయి, కండువాలు ఉన్నాయి, జెండాలు ఉన్నాయి, ఇంకా కూడా మెటీరియల్ అంతా కూడా గుర్తులన్నీ కూడా పంపించి ప్రజలతో వెళ్ళి ప్రజలకు తెలియజేయండి. దయచేసి ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వస్తా ఉంది, దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశంలో వస్తుంది, ఈ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం మరి చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడతా ఉంది. కాబట్టి మరి ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర బాగు కోసం, ఈ రాష్ట్ర చెడిపోయినటువంటి వైసీపీ పాలనలో ఈ రాష్ట్రం మొత్తం సర్వ రూపాయలు లేకుండా పోయిన పరిస్థితిని ఈ రాష్ట్రాన్ని మళ్ళీ కాపాడుకునే దిశగా ఈ రాష్ట్రంలో మరి ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది. కాబట్టి దీన్ని ప్రజలకు తెలియజేయండి. ఇప్పటికే కూడా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ఏ రకమైన అభివృద్ధి ఇచ్చింది, ఈ 10 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఏ రకమైన ఫలాలు అందాయి కాళహస్తి నియోజకవర్గ ప్రజలకి తెలియజేసే విధంగా ఆల్రెడీ తెలుసుకున్నారు ప్రజలందరూ కూడా. కాళహస్తి అమృతపట్నం కావచ్చు, వందే భారత్ రైలు కావచ్చు, అదేవిధంగా అమృత భారత్ రైల్వే స్టేషన్ కావచ్చు, మరి శ్రీ సిటీ కావచ్చు, మరి అదే కూడా శ్రీకాళహస్తి నడికుడి ప్రత్యేక రైల్వే లైన్ కావచ్చు, అదే రకంగా మరి శ్రీకాళహస్తి నియోజకవర్గ ఏర్పాటులో ఉన్నటువంటి ఐఐటి కావచ్చు, ఐసర్ కావచ్చు, అదే విధంగా అంతర్జాతీయ విమానాశ్రయం కావచ్చు, ఒక అద్భుతమైనటువంటి రేణిగుంట నుంచి ఏర్పడే వరకు కూడా 2450 కోట్ల రూపాయలతో ఈరోజు నరేంద్ర మోడీ గారు 6 లైన్ రహదారిని, ఒక అందమైన రహదారిని మనకిచ్చిన ఘనత ఒక్క భారతీయ జనతా పార్టీకి చెందిందని చెప్పి ప్రజలకు తెలియజేయండి, చెప్పండి, ప్రజలందరూ కూడా తెలిసే విధంగా ముందుకు తీసుకోబోండి అని చెప్పి మా నాయకులకి, మా కార్యకర్తలందరూ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది.